హాయ్ వ్యూవర్స్, మనం Google లో ఎన్నో టాపిక్స్ మీద సెర్చ్ చేస్తుంటాము. అందులో మూవీస్గా అయితే ఎక్కువగా సెర్చ్ చేస్తుంటాము. అలా మన భారతీయులు సెర్చ్ చేసిన టాప్ 10 మూవీస్లో మన తెలుగు మూవీస్ 3 ఉన్నాయి భయ్యా. అందులో ప్రభాస్ నటించిన కల్కి సలార్ కాగా, ఇంకొకటి తేజ సజ్జ నటించిన హనుమాన్ మూవీ ఉంది. ఇంకా సీరియల్ వైజ్గా టాప్ 10 లిస్టు చూస్తే టాప్ 1లో 2008లో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయిన హిందీ హర్రర్ కామెడీ మూవీ స్త్రీకి పార్ట్ 2గా వచ్చిన స్త్రీ 2 మూవీ ఉంది భయ్యా. ఇది ఇండియాలో సెర్చ్ చేసిన మూవీస్లో టాప్ 1 పొజిషన్లో ఉంది. ఆ తర్వాత టాప్ 2లో మన డార్లింగ్ ప్రభాస్ నటించిన కల్కి 2898 AD movie ఉంది భయ్యా. ఈ మూవీ గురించి Google లో చాలామంది సెర్చ్ చేశారు. ఆ తర్వాత వరుసగా టాప్ 3లో హిందీ మూవీ 12th fail, top 4లో లాపతా లేడీస్, టాప్ 5లో మన తేజ సజ్జ నటించిన హనుమాన్ మూవీ ఉంది. టాప్ 6లో విజయ్ సేతుపతి నటించిన మహారాజా మూవీ, టాప్ 7లో మలయాళంలో సూపర్ డూపర్ హిట్ అయిన మంజుమల్ బాయ్స్, టాప్ 8లో తలపతి విజయ్ నటించిన గోట్ మూవీ నిల్వగా, టాప్ 9లో ప్రభాస్ నటించిన సలార్ మూవీ ఉంది. ఇక చివరిగా టాప్ 10లో ఫహద్ ఫాజిల్ నటించిన మలయాళ మూవీ ఆవేశం చివరి స్థానంలో నిలిచింది. చూశారుగా ఫ్రెండ్స్, మన ఇండియన్స్ ఏ మూవీస్ గురించి ఎక్కువగా సెర్చ్ చేశారు? మీరు ఏ మూవీ గురించి Google ఎక్కువగా సెర్చ్ చేశారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.